దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని విషయాలు దేవుడు మనకు సహకారిగా ఉంటూ ఆయన సహాయం చేస్తూ. నిర్గమకాండం 12వ అధ్యాయము 7వ వచనం చూద్దాం. ఈ నెల 14వ దినము వరకు మీరు దాన్ని నుంచుకొనవలెను. తరువాత ఇజ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తం కొంచెం తీసి తాము దానిని తిని ఇంటి దారబంధముల వైపు రెండు నిలువు కమ్ముల మీదను పై కమ్ము మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదుకూరతో దాన్ని తినవలెను. దాని తలను, దాని కాళ్లను, దాని అంతరములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను. దానిలో ఉడికిన దేవునికి మహిమ కలుగునుగాక. లిస్టంతా ఇస్తూ ఇస్తూ దేవుడు ఒక మాట చెప్తుండ అక్కడ 12వ అధ్యాయము 12వ వచనంలో, ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశం నుండి మనుషులలోనే గాని జంతువులే గాని తొలి సంతతియు హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను. దేవుడికి మహిమ. నేనే యెహోవానని వాళ్ళు తెలుసుకుంటారు. అటువంటి దార బంధముల మీద ఈ యొక్క గొర్రెపిల్ల రక్తాన్ని మీరు ఆ రక్తాన్ని అప్లై చేయండి. చేసినప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుడికి మహిమ కలుగును గాక. 14వ వచనం, కాబట్టి ఈ దినమున మీకు జ్ఞాపకార్థమగును, మీరు యెహోవాకు పండుగగా దాన్ని ఆచరింపవాలి, తరతరములకు నిత్యమైన కట్టడిగా దాన్ని ఆచరింపవాలి. 7 దినములు పులియని రొట్టెలు ఆ పండగ అదంతా చేసుకోండి. మీరు చేసిన తర్వాత దారబంధాల మీద రాసినప్పుడు అక్కడ నుంచి ఏం దాటిపోతుంది తెలుసా? మరణదూత దాటిపోతుందంట. వాళ్ళని మరణదూత అక్కడ సంచారం చేస్తుండగా ఈ ఏ ఒక్క ఇంటి మీద అయితే ఏ ఒక్క ఇంటి మీద ఆ రక్తపు మరకలు కనబడుతున్నాయో, రక్తపు అచ్చులు కనబడుతున్నాయో అక్కడ మరణదూత పని చేయకుండా వెళ్ళిపోతుందంట. నీ పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా ఏమున్నా ఆయన రక్తంలో నువ్వు నీట మునిగి ఆయన ప్రేమలో బాప్తిజం తీసుకొని ఆయన కొరకు నువ్వు జీవిస్తున్న జీవితాన్ని ఆయన ఎంత చక్కగా నీ కొరకు ప్రొటెక్షన్, కాపుదల, నీకు ఒక భద్రతనిచ్చి ఆయన నీ జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తుడు. ఆయనే సమర్థుడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏ ఒక్కటి మన జీవితాలలో జరగాలన్నా ఆయన ఆశీర్వాదము, ఆయన ఒక రక్త విమోచన క్రయధనముగా చెల్లించి నిన్ను నన్ను అబ్రాహాం సంతానంగా అబ్రాహాం ఆశీర్వాదాలతో సిలువ రక్తంలో నుంచి, సిలువ సంధిలో నుంచి నిన్ను నన్ను జయోత్సవాలకి దేవుడు నడిపించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన మన కాపుదల. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి వంద స్తోత్రాలు. గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, నీ బిడ్డలను దీవించండి, కాపుదలు ఇచ్చినందుకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.